ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Jaganmohan Reddy గారి బండారం మొత్తం బయటపెట్టిన సజ్జల శ్రీధర్ రెడ్డి అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
ఏపీ లిక్కర్ స్కామ్లో A6గా అరెస్ట్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి రిమైండ్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం ఈ అసలు సూత్రధారి, మూల విరాట్ అని చెప్పేసి శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
ఎస్, మామూలుగా గుడిలో దేవుణ్ణి పూజించిన తర్వాత పూజారి పోసేది తీర్థం అంటారు, ఒక తెలుగు పాపులర్ సామెత ఇది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కీలక సూత్రధారి అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఎంక్వైరీ చేస్తున్న అధికారులకి తెలుసు, ఎంక్వైరీ చేపిస్తున్న ప్రభుత్వంలో ఉన్న అందరికీ తెలుసు, రాష్ట్రంలో అందరికీ తెలుసు ఈ మద్యం స్కామ్లో కీలక సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అనేది. ఎందుకంటే ఇది పాలసీ మేకింగ్ ద్వారా జరిగిన స్కామ్. వాళ్ళు పాలసీ మేకింగ్ అంటే అప్పుడు ఆయనే ముఖ్యమంత్రి కదా, పాలసీ మేకింగ్ చేసింది ఆయన ప్రభుత్వమే కదా, ఆయన తెలవకుండా స్కామ్ అంటే జరిగింది అందరికీ తెలుసు. కాకపోతే నిరూపించబడాలి. ఆ నిరూపించే దాంట్లో భాగంగానే ఈ మద్యం స్కామ్లో పాల్గొన్నటువంటి అందరినీ అరెస్ట్ చేస్తూ, అంటే ఈ స్కామ్లో పాత్రధారుల్ని, తర్వాత సాక్షుల్ని అందరినీ అదుపులో తీసుకొని విచారిస్తూ ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు అఫీషియల్గా బయటకు వస్తూ ఉంది, ఎవిడెంటెడ్గా బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు మొన్న రాజ్ కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టారు, ఇవాళ సజ్జల శ్రీధర్ రెడ్డి గారి రిమాండ్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టారు. ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి గారి రిమాండ్ రిపోర్ట్లో చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే అరవిందో నుంచి 100 కోట్ల రుణం, ఒక 60 కోట్లేమో అదాన్ డిస్టిలరీస్కి, ఒక 45 కోట్లేమో ఈ మన సజ్జల శ్రీధర్ రెడ్డి గారి ఎస్పీవై అగ్రోస్కి, ఈ రెండు సంస్థలు, ఇది అదాన్ డిస్టిలరీస్ కానీ ఈ ఎస్పీవై అగ్రోస్ కానీ కొత్త బ్రాండ్లు క్రియేట్ చేయటం, సొంత బ్రాండ్లు క్రియేట్ చేయటం. ఆ క్రియేట్ చేయడానికి లోన్ ఎక్కడిచ్చింది? అది అరవిందో నుంచి ఇప్పించారు. ఎవరు ఇప్పించారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పించేటప్పుడు కండిషన్ పెట్టారు, ఈ మీకు లోన్ ఇప్పిస్తున్నాను, ఈ లోను మొత్తం మీకు రాదు, కొంత మీకు వస్తుంది, కొంత కమిషన్ రూపంలో మా టీంకి వస్తుంది అని మిథున్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి, తర్వాత ఓఎస్డీలు ఉన్నారు వీళ్ళకి, కిష్టమోహన్ రెడ్డి అని, ధనుంజయ రెడ్డి అని వీళ్ళు ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ మా టీంకి సంబంధించిన వాళ్ళకి కొంత వస్తుంది, కొంత మీకు వస్తుంది అని చాలా క్లియర్గా చెప్పారు మాకు. తర్వాత మాకు వచ్చిన రుణంలో నుంచి మేము 12% ఇంట్రెస్ట్ పేరుతోటి డబ్బులు తిరిగి చెల్లించాలి. తర్వాత మేము క్రియేట్ చేసే ప్రతి బ్రాండ్కి కూడా కమిషన్లు ఇవ్వాలి. ఇది మాత్రమే కాదు, బయట నుంచి ఏ బ్రాండ్స్ ఏపీ మద్యం షాపుల్లో అమ్మినప్పుడు కూడా ప్రతి బ్రాండ్ నుంచి కూడా కమిషన్ వస్తేనే ఆ బ్రాండ్ని అలో చేయాలి. ఆ బ్రాండ్కి ఆర్డర్ రావాలంటే వాళ్ళు కమిషన్ ఇవ్వడానికి ఒప్పుకుంటేనే వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఇలా ఉన్నాయని చెప్పేసి సజ్జల శ్రీధర్ రెడ్డి గారు క్లియర్గా ఎంక్వైరీ సంస్థ ఎవరైతే మద్యం స్కామ్ ఎంక్వైరీ చేస్తున్నారో వాళ్ళకి చెప్పినట్టు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు.
ఓకే,
అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇదంతా జరిగింది అనేటువంటి.
ఇప్పుడు అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరైతే బయటికి రావడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు విచారిస్తారు? ఆయన జైలు ప్రయాణం ఎప్పుడు మొదలవుతుంది?
మామూలుగా ఎంక్వైరీ చేయటం, అరెస్ట్ చేయటం అంటే ఇమీడియట్గా చేసుకోవచ్చు కావాలండి, ఎంక్వైరీ సంస్థలకు అధికారం ఉంది ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు ఎంక్వైరీ సంస్థలు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం భావిస్తుందంటే హడావుడిగా పోయి ఏదో అరెస్ట్ చేయాలి కాబట్టి చేయాలి, విచారించాలి కాబట్టి విచారించాలి అనే పద్ధతులు వద్దు. చాలా క్లియర్ కట్ టెక్నికల్ ఎవిడెన్స్ కళ్ళ ముందు పెట్టుకొని అన్ని రకాల ఎవిడెన్స్ని తీసుకున్న తర్వాతే విచారణకైనా అరెస్ట్కైనా వెళదాం అని ఇప్పుడున్న ప్రభుత్వం విచారణ సంస్థలు అనుకుంటున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గతంలో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి మనకి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అప్పుడు పైల్స్ ఆపరేషన్ అప్పుడే చేయించుకొని రెస్ట్ తీసుకోమని డాక్టర్లు చెప్తే రెస్ట్ తీసుకుంటున్నాడు ఆయన. ఆ టైంలో పోయి అరెస్ట్ చేశారు. నిన్ననే పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నాను, ఎందుకు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఆ రోజు గోడ దూకి వెళ్ళి మరీ అరెస్ట్ చేశారు ఆయన్ని, డోర్లు బద్దలు కొట్టి మరీ అరెస్ట్ చేశారు ఆయన్ని. సో ఏ స్కామ్లో అరెస్ట్ చేస్తున్నారు, తర్వాత ఫస్ట్ అరెస్ట్ చేసే వారికి క్లారిటీ లేదు, తర్వాత చెప్పారు ఈఎస్ఐ స్కామ్ అని. సరే, తర్వాత మళ్ళీ అదే ఎంక్వైరీ సంస్థ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసి మా దగ్గర సాక్ష్యాలు సంపాదించలేకపోయాం, ఆయన అవినీతి చేశాడంటే మా దగ్గర సాక్ష్యాలు లేవు అని చెప్పారు. ఆయన నిర్బంధంగా పాపం ఎక్కువ కాలం పాటు జైల్లో ఉంచారు, నెలల పాటు. అంటే ఏ సాక్ష్యం చూపించుకోకుండా అరెస్ట్ చేసి మొట్టికాయలు తిన్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అడిగారంట, నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారంటే, ఏమో సార్ పైనుంచి అరెస్ట్ చేయమని చెప్పారు, మీరు విజయవాడ పోయే లోపల తెలుసుకొని చెప్తాం ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు. ఇలాంటివి ఉంటాయా? కానీ ఆ పరిస్థితులు గతంలో అరెస్టులు ఉండేవి. తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందంటే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసింది స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏదో కుంభకోణం జరిగిందని చెప్పేసి అరెస్ట్ చేశారు అని చెప్పేసి తర్వాత రాష్ట్ర ప్రజలకు కానీ టీడీపీ వాళ్ళకి కానీ తెలిసింది. కానీ సరే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో నిరూపించగలిగారా? రూపాయి అవినీతి జరిగిందని నిరూపించగలిగారా? లేదు కదా. అంటే కేసు పెట్టడం, అరెస్ట్ చేయటం చిన్న ఇమీడియట్ పని, కానీ దాన్ని నిరూపించలేకపోతే ప్రభుత్వం పరువు పోద్ది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరువు ఎందుకు పోయిందంటే నిరూపించలేకపోవడంలో పోయింది. ఏ ఒక్క కేసు నిరూపించలేకపోయారు. టీడీపీ నాయకులను చాలామందిని అరెస్ట్ చేశారు, జిల్లాకు ఒక నాయకుడిని అరెస్ట్ చేశారు, కానీ ఎవరి మీద ఏ కేసుని నిరూపించడంలో వైసీపీ ఫెయిల్ అయిపోయింది. ఆ పరిస్థితి ఇప్పుడు వద్దు. క్లియర్ కట్ ఎవిడెన్స్ తీసుకున్న తర్వాతే నేరం జరిగింది కళ్ళ ముందు కనపడుతున్నా ఆ కళ్ళ ముందు కనపడుతున్నా నిరూపించగలగటం గొప్పతనం. ఆ నిరూపించే టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకున్న తర్వాతే విఐపి దగ్గరికి, కింగ్ పిన్ దగ్గరికి వెళదామనే ఆలోచనలో ఇప్పుడు ఉన్నటువంటి విచారణ అధికారులు ఉన్నారు. అందుకనే రఘురామకృష్ణరాజు కేసులో ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి విచారణ ఇంకా జరగలే, A3గా ఉన్నాడు ఆయన. ఇప్పుడు మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి వరకు నోటీసులు పోలే, ఆయనే కీలక పాత్రధారిగా ఉన్నాడు ఆయన అని నేను చెప్పట్లే, సిట్టు రిమాండ్ రిపోర్ట్లో చెప్తోంది.
తర్వాత చాలా కేసుల్లో ఇప్పుడు భూముల ఆక్రమణ కేసుల్లో చాలామంది అడుగుతున్నారు, పెద్దిరెడ్డి ఇంకెందుకు అరెస్ట్ కాలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు అరెస్ట్ కాలేదంటే, కీలకమైన వ్యక్తుల్ని అరెస్ట్ చేసే పాటికి ఖచ్చితమైన ఎవిడెన్స్ పెట్టుకుని అరెస్ట్ చేద్దాం, ఒక్కసారి అరెస్ట్ చేసిన తర్వాత అన్ని కేసుల్లో విచారణ చేసుకుందాం, అరెస్టు లేటు కావచ్చేమో కానీ అరెస్టు జరిగిన తర్వాత కేసు బలంగా నిలబడితే వాళ్ళకి ప్రజలు సింపతి రాదు, వాళ్ళ నేరాన్ని ప్రజల ముందు పెట్టొచ్చు, చట్టం ముందు పెట్టొచ్చు, ప్రజల ముందు పెట్టొచ్చు. నేరం కళ్ళ ముందు కనపడ్డప్పుడు ఏంటంటే ప్రజల్లో చిత్కారాలు వస్తాయి తప్ప సింపతి రాదు. నీకు ఉదాహరణ చెప్తా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు. ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టిందే అవినీతికి వ్యతిరేకంగా, కానీ అవినీతి కేసులో ఇరుక్కుని వాళ్ళిద్దరు జైలు పాలయ్యారు. కేజ్రీవాల్ ఎన్నికల ముందు కన్నీరు పెట్టుకున్నాను, నన్ను కావాలని బీజేపీ అరెస్ట్ చేసింది కక్ష సాధింపుతో అని, కానీ ప్రజలు నమ్మలేదు. వాళ్ళ ప్రభుత్వం ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఓడిపోయింది. వరుసగా యాట్రిక్ 3 సార్లు పరిపాలించగలిగిన ప్రభుత్వం మొన్న ఎన్నికల్లో మాత్రం ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? అవినీతిని ప్రజలు నమ్మారు, అవినీతిని ప్రజలు నమ్మారు, అవినీతి చేశారు కేజ్రీవాల్, అవినీతి చేశారు మనీష్ సిసోడియా అని చెప్పేసి ప్రజలు నమ్మారు. అందుకని ప్రభుత్వాన్ని తీసేయడమే కాదు, కేజ్రీవాల్ ఎమ్మెల్యేగా కూడా గెలవలే, మనీష్ సిసోడియా ఎమ్మెల్యేగా కూడా గెలవలే. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన తెలంగాణలో కేసీఆర్ కూతురు కవిత అరెస్ట్ అయింది. అరెస్ట్ అయిన టైంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మామూలుగా వాళ్ళు నిన్నటిదాకా అధికారం 10 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ, చాలా పెద్ద పార్టీ, ఒక్క సీట్ అని గెలవాలిగా ఎంపీలు, కానీ ఒక్క సీటు కూడా గెలవలే. కవిత అరెస్ట్ అయితే సింపతి అస్సలు రాలే. పైగా కవిత నేరం చేసిందని జనం నమ్మారు, లిక్కర్ కేసులో నేరం చేసిందని.
అవును
అంటే ఏంది, కళ్ళ ముందు కేసు నిరూపించగలిగినప్పుడు, ప్రజల ముందు పెట్టగలిగినప్పుడు అది సింపతి క్రియేట్ చేయదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటుంది ఏంది, నన్ను ఎట్టైనా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది, కానీ తను సింపతిగా క్యాచ్ చేసుకోవాలి అనుకుంటున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు సింపతి కలిసి వచ్చింది అప్పట్లో, అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయినప్పుడు. అప్పుడు షర్మిలమ్మ, విజయమ్మ రోడ్డు మీదకి వెళ్ళి నా కొడుకు అన్యాయంగా అరెస్ట్ చేశారని విజయమ్మ, మా నాన్నని అక్రమంగా అరెస్ట్ చేశారని షర్మిల కన్నీరు పెట్టుకుంటే ఆడబిడ్డలు, అప్పుడు రాజశేఖర రెడ్డి సింపతిలో నుంచి అన్ని సింపతిలు కలిసి వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు అలా కాదు, చేసిన నేరాన్ని ప్రజల ముందు పెడతాము, చేసిన నేరాన్ని చట్టం ముందు పెడతాము, చాలా క్లియర్ కట్గా పెట్టగలిగితే, ఎక్కువ కాలం జైల్లో కనుక ఉంచగలిగితే చేసి నేరం పట్ల భయం వస్తుంది. రెండోది, వీళ్ళకి నిరూపించలేకపోతే భయం లేకుండా పోతుంది.
అవును,
ఏమొద్దులే వీళ్ళెక్కడ నిరూపించాలే, వీళ్ళ వల్ల అయ్యే పనేనా, మనం చాలా తెలివి చేసాం నేరం అని అనుకుంటారు వాళ్ళు. కాబట్టి అలా అనుకోకుండా ఉండాలంటే చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్ సేకరించిన తర్వాత అరెస్ట్ చేద్దాం. అంత తొందరొద్దు, అరెస్ట్ విషయంలో తొందరొద్దు. కానీ ఒక్కసారి అరెస్టు జరిగిన తర్వాత నేరం నిరూపించాల్సిందే. అరెస్టు కావటం ఎంత లేట్ అవుతుందో గుర్తుపెట్టుకో, మళ్ళీ చెప్తున్నా, అరెస్టు కావటం ఎంత లేట్ అవుతుందో బయటికి రావటం కూడా అంత కష్టం అవుద్ది. ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ అంత ఈజీగా రానివ్వరు, అంత సాక్ష్యాలను పెట్టుకుంటారు, అంత ఎవిడెన్స్ కళ్ళ ముందు పెట్టుకుంటారు. అది ఇప్పుడు వీళ్ళ ప్లాను. అంతేగాని అందరూ నేరాలు చేసిన వాళ్ళు, ఘోరాలు చేసిన వాళ్ళు, బూతులు తిట్టిన వాళ్ళు, ఇష్టారీతిని రెచ్చిపోయిన వాళ్ళు, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు అందరూ శ్రీకృష్ణ జన్మస్థానాన్ని చూడాల్సిందే. ఒకరోజు ముందు, ఒకరోజు వెనక, అంతే తేడా.
రైట్. Thank you Karthik గారు.